ఒక అధికారి సాధారణ మహిళ గెటప్లో తన బండి మీద పెళ్లికి వెళ్తోంది. ఇంతలో కొంతమంది పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి చిత్రవధ చేశారు. అయితే ఆమె ఆ జిల్లాకు ఒక అధికారి. ఆమె ఆ పోలీసులకు ఎలా బుద్ధి చెప్పింది అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. IPS ఆఫీసర్ ప్రియా వర్మ తన ఫ్రెండ్ మ్యారేజ్కి అటెండ్ అవ్వడం కోసం ఆమె నార్మల్ డ్రెస్లో వెళ్తోంది. ఆమె ఒక ఆఫీసర్ అయినప్పటికీ ఆ టైంలో ఆమె ప్రభుత్వ కారు కానీ సెక్యూరిటీ కానీ లేకుండా మోటార్ సైకిల్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తోంది. ఆమె కిషన్ గఢ్ అనే సిటీకి వచ్చేసరికి ఆమె ముందు ఒక పోలీస్ చెక్ పోస్ట్ కనిపించింది. రోడ్డు మీద 34 మంది పోలీసులు నిలబడి ఉన్నారు. ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ కూడా యూనిఫామ్లో ఉన్నాడు. లాఠీ చూపిస్తూ బైక్ని ఆపమని ప్రియకు సైగ చేశాడు. ప్రియ మోటార్ సైకిల్ని రోడ్డు పక్కన పార్క్ చేసింది. ఇన్స్పెక్టర్ అడిగాడు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని. ప్రియ చాలా ప్రశాంతంగా బదులిచ్చింది, నా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళుతున్నాను అని చెప్పింది. ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ తల నుంచి కాలి వరకు ఆమెను చూశాడు. ఆమె 28 ఏళ్ల అందమైన మహిళ. అప్పుడు అతను నవ్వుతూ, పెళ్లికి వెళుతున్నారు సరే, హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అన్నాడు. బైక్ కూడా చాలా ఫాస్ట్గా నడుపుతున్నారు, చలానిస్తాను, కట్టేసి వెళ్ళండి అన్నాడు. ఇదేదో తేడాగా అనిపించింది ప్రియకు. సార్, నేను ఏ చట్టాన్ని ఉల్లంఘించలేదు అని చెప్పింది. ఓ మేడం, మాకు చట్టం గురించి చెప్పకండి అన్నాడు కోపంగా. అతడు పక్కనే నిలబడి ఉన్న కానిస్టేబుల్ వైపు చూసి తరువాత ప్రియ వైపు తిరిగాడు. ఈమెకు తగిన గుణపాఠం నేర్పాలి అన్నాడు. వెంటనే ఇన్స్పెక్టర్ గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు ప్రియను. ప్రియ షాక్ అయింది. పోలీసులు ఏదైనా చెబితే నిశ్శబ్దంగా వినాలి అన్నాడు గట్టిగా. ప్రియ తల తిరిగిపోయింది అతను చేసిన పనికి. కానీ ఆమె తిన్నగా నిలబడింది. అతని కళ్లలో కోపం స్పష్టంగా కనిపించింది. ఇన్స్పెక్టర్ నవ్వి, చూడు, కొట్టినా కూడా ఆమె కళ్లల్లో కోపం ఇంకా అలాగే ఉంది, దీనికి గట్టిగా బుద్ధి చెప్పాలి అన్నాడు. వెంటనే ఆ కానిస్టేబుల్ ముందుకు వచ్చి, సార్, మనం ఈమెను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్దాం, అక్కడ సరైన ట్రీట్మెంట్ ఇస్తే ఇక మాట్లాడదు అని చెప్పాడు. అప్పుడు పోలీసులతో ఎలా మాట్లాడాలో అర్థమవుతుంది అన్నాడు. అప్పుడు మరో కానిస్టేబుల్ ప్రియ చేతిని పట్టుకుని ఆమెను లాగి జీపులోకి ఎక్కించాడు. ప్రియ తన చేతిని పక్కకు తోసేయబోయింది కోపంతో, కానీ ఫలితం లేకపోయింది. ఇన్స్పెక్టర్ ముఖం చిట్లించాడు. అతను మరో ఒక కానిస్టేబుల్తో, చూడండి దీని అహంకారం అన్నాడు. వెంటనే ఇంకో కానిస్టేబుల్ ముందుకొచ్చి ప్రియ జుట్టు పట్టుకుని లాగాడు. ప్రియ నొప్పితో మూలిగింది. అయినప్పటికీ ఆమె తన ఐడెంటిటీని బయటపెట్టలేదు. వీళ్ళింతకు దిగజారుతారా చూడాలనుకుంది. ఇంతలో ఒక పోలీస్ కోపంగా తన బైక్ను కర్రతో కొట్టి, పెద్ద మహాత్మురాలివి అనుకుంటున్నావా, నిన్నో బొమ్మను చేసి ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటాం అని బెదిరించాడు. ఇన్స్పెక్టర్ కోపంతో రగిలిపోతున్నాడు. అతను బిగ్గరగా అరిచాడు, నేను నీలాంటి వాళ్లను చాలామందిని చూశాను అన్నాడు.
నిన్ను ముందు ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే అక్కడ నీకు అసలు విషయం అర్థమవుతుంది అన్నాడు కోపంగా. ఈ సమయంలో కూడా ప్రియావర్మ మౌనంగా ఉంది. వీళ్ళు డిపార్ట్మెంట్ని ఎంత అప్రతిష్ట పాలు చేస్తారో అలాగే సాధారణ పౌరుల్ని ఎలా ఇబ్బంది పెడతారో తెలుసుకోవాలి అనుకుంది. ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ అక్కడికి వచ్చి ఆమె మృదువైన చెంపపై చెంపదెబ్బ కొట్టి జుట్టు లాగిన వారిని బలవంతంగా రోడ్డుపైకి లాగారు. అయినప్పటికీ ఆమె ప్రశాంతంగా నిలబడింది. అరుపులు లేవు, కన్నీళ్లు లేవు. ఇన్స్పెక్టర్ అర్జున్ ఆలోచిస్తున్నాడు, ఈ మొండిదాన్ని నేను పోలీస్ స్టేషన్కు చేరుకున్న వెంటనే ఈ మొండిదాన్ని ఎలా దారికి తెస్తానో చూడండి అన్నాడు కోపంగా. ఇది కేవలం కోపం మాత్రమే కాదు, లోపల మండుతున్న ఈగో. అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. లోపలికి వెళ్ళగానే ఇన్స్పెక్టర్ బిగ్గరగా అరిచాడు, మీరంతా ఎక్కడికి వెళ్లారు? టీ నీళ్లు అన్నీ తీసుకురండి అని అరిచాడు. ఈరోజు స్టేషన్కి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చింది అన్నాడు వెటకారంగా. ప్రియావర్మ ఏమీ మాట్లాడలేదు. పోలీస్ స్టేషన్ గోడల వైపు చూస్తూనే ఉంది. ఎప్పుడూ గొంతు విప్పని నిస్సహాయులైన వ్యక్తులతో ఈ వ్యక్తులు ఎలా వ్యవహరిస్తారా అని అక్కడ జరుగుతున్న దాన్ని చూస్తోంది. అప్పుడు ఒక కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ అర్జున్ వైపు వంగి గుసగుసలాడాడు. ఏంటి సార్ కేసు అన్నాడు. ఇన్స్పెక్టర్ నవ్వి, ఏం లేదు, bike speed driving, helmet case అన్నాడు. ఇద్దరూ ఎందుకో నవ్వుకున్నారు. ఇది మనల్నే ఎదురు ప్రశ్నిస్తోంది, దాని పొగరనగాలి అన్నాడు. సరే, ఎక్కువ ప్రశ్నలు అడగొద్దు అన్నాడు. ప్రియ అన్నీ వింటోంది, కానీ ఆమె కళ్ళు ఇంకా నిశ్శబ్దంగానే చూస్తూనే ఉన్నాయి. ఇన్స్పెక్టర్ కుర్చీలో కూర్చుని చేతిలో పెన్ను పట్టుకుని బల్ల మీద తిప్పడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతడు ప్రియ వైపు చూసి, పేరేంటి, ఎక్కడుంటావు, ఎవరి కూతురివి అని ప్రశ్నలు అడిగాడు. అయితే ప్రియ మౌనంగా ఉండిపోయింది. అప్పుడు ఇన్స్పెక్టర్ అడిగాడు, నీకు వినపడ్డం లేదా, నీ పేరేంటి అన్నాడు మళ్ళీ అరుస్తూ. కానీ ప్రియ నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు ఇన్స్పెక్టర్ టేబుల్ మీద గట్టిగా కొట్టాడు. అంత పెద్ద శబ్దం పోలీస్ స్టేషన్ అంతటా ప్రతిధ్వనించింది. ప్రియ ముఖం తిప్పి ప్రశాంతమైన స్వరంతో సమాధానమిచ్చింది. నా పేరు రాఖీ శర్మ అంది. ఇన్స్పెక్టర్ ఆమె ముఖం చూసి నవ్వి అన్నాడు, అవును, నువ్వు చాలా తెలివైనమ్మాయివి, నీకు అబద్ధం చెప్పడంలో చాలా అనుభవం ఉన్నట్టున్నది. కానీ గుర్తుంచుకో, తెలివిగా ఉండడం నీకే ప్రమాదం. ఒకవేళ నువ్వు తప్పు చేసినా పశ్చాత్తాపపడే అవకాశం కూడా నీకు లభించదు అని చెప్పి మరో ఇద్దరు ఖైదీలున్న జైల్లోకి పంపించారు ప్రియావర్మను. ఖైదీలలో ఒకరు ప్రియ వైపు చూసి, సోదరి, నువ్వే నేరం చేశావు అని అడిగింది. ప్రియ చిరునవ్వు నవ్వింది, కానీ ఏమీ మాట్లాడలేదు. ఈ వ్యవస్థ మొత్తం ఎంత కుళ్ళిపోయిందో చూసి నవ్వుకుంటోంది. ఎటువంటి కారణం లేకుండా ఒక అధికారిని జైల్లో పెట్టించారు.
కానీ గుర్తుంచుకో, తెలివిగా ఉండడం నీకే ప్రమాదం. ఒకవేళ నువ్వు తప్పు చేసినా పశ్చాత్తాపపడే అవకాశం కూడా మీకు లభించదు అని చెప్పి ఇద్దరు ఖైదీలున్న జైల్లోకి పంపించారు ప్రియావర్మను. ఖైదీల్లో ఒకరు ప్రియ వైపు చూసి, సోదరి, నువ్వే నేరం చేశావు అని అడిగింది. ప్రియ చిరునవ్వు నవ్వింది, కానీ ఏమీ మాట్లాడలేదు. ఈ వ్యవస్థ మొత్తం ఎంత కుళ్ళిపోయిందో చూసి నవ్వుకుంటోంది. ఎటువంటి కారణం లేకుండా ఒక అధికారిని జైల్లో పెట్టించారంటే ఇక సామాన్యుల పరిస్థితి గురించి ఆలోచించక్కర్లేదు అనుకుంది మనసులో. ఇప్పుడు ఆమె ఆ గది మూల కూర్చుని ఉంది. ప్రతి ఒక్కరి కదలికను చూడడం, వినడం, అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. మరోవైపు ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ ఒక తప్పుడు రిపోర్ట్ని తయారు చేయాలని ఆదేశించాడు. దానిపైన దొంగతనం మరియు బ్లాక్మెయిల్ కేసులు పెట్టి ఫైల్ చేయమని చెప్పాడు. అయితే ఆ కానిస్టేబుల్ సంకోచిస్తూ, ఎలాంటి ఆధారం లేకుండా కేసు ఎలా ఫైల్ చేస్తాం అని అడిగాడు. అర్జున్ నవ్వాడు. ఈ పోలీస్ స్టేషన్కు సాక్ష్యం అవసరం లేదు అన్నాడు. కొంతసేపటి తర్వాత ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ కూడా చెయ్యి వేశాడు. ఆ తర్వాత తలుపు పెద్ద శబ్దంతో తెరుచుకుంది. ఒక నిమిషం ఆగండి అనే మాటతో అందరూ వెనక్కి తిరిగి తలుపు వైపు చూశారు. సీనియర్ ఇన్స్పెక్టర్ రాజేష్ వర్మ అక్కడ నిలబడి ఉన్నారు. అతను లోపలికి వస్తూ ఆ మహిళను గమనించాడు. అతను గట్టిగా అడిగాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని. అర్జున్ నవ్వి, సార్, ఈ అమ్మాయి రోడ్డు మీద గలాటా చేస్తోంది, బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తోంది, హెల్మెట్ పెట్టుకోలేదు, అడిగితే నాకే పాఠం నేర్పిస్తోంది, ప్రశ్నిస్తోంది అన్నాడు. రాజేష్ ప్రియ వైపు చూశాడు. ఆమె ప్రవర్తన సాధారణ మహిళలా కనిపించలేదు. దాంతో రాజేష్కు అనుమానం మొదలైంది. నీ పేరేంటి అని ప్రియను సూటిగా అడిగాడు. ప్రియ ఇంకా మౌనంగా ఉంది. అర్జున్ నవ్వి, చూడండి సార్, పేరు కూడా చెప్పడం లేదు అన్నాడు. ఇప్పుడు రాజేష్ జాగ్రత్త పడ్డాడు. అతను కఠినమైన ఆజ్ఞ జారీ చేశాడు. ఆమెను స్పెషల్ సెల్లో పెట్టండి అన్నాడు. అతని ఆదేశాల మేరకు ప్రియను మరో ప్రత్యేక సెల్కి తీసుకెళ్లి లాక్ చేశారు. ఆ గది మొదటి దానికంటే ఎక్కువ వాసన వస్తూ కంపరంగా ఉంది. ప్రియ చుట్టూ చూసింది. మూలగా ఒక విరిగిన టేబుల్, తుప్పు పట్టిన ఇనపరాడ్డు ఉంది. ఇప్పుడు ఆమె ఆ కుళ్ళిన వ్యవస్థ యొక్క నిజమైన రూపాన్ని చాలా దగ్గరగా చూస్తోంది. చట్టం ఇప్పుడు కేవలం ఫైళ్లకే పరిమితమైందని ఆమె గ్రహించింది. ఇంతలో కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, బయట ఒక పెద్ద కారు వచ్చి ఆగింది అని చెప్పాడు. అర్జున్ షాక్ అయ్యాడు. ఏ కారు అని అడిగాడు. సార్, ప్రభుత్వ కారు అన్నాడు. అర్జున్ వెంటనే బయటకు వెళ్ళి కారు లోపలికి తొంగి చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అందులో కమిషనర్ ఉన్నాడు. అతన్ని చూడగానే అర్జున్ ముఖం పాలిపోయింది. సీనియర్ ఇన్స్పెక్టర్ రాజేష్ వర్మ కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పుడు విషయం పెద్దవాళ్ల వరకు చేరింది. కమిషనర్ పోలీస్ స్టేషన్లోకి రాగానే అతని కళ్లలో కోపం స్పష్టంగా కనిపించింది. అతను అర్జున్ వైపు చూసి కఠినమైన స్వరంతో అడిగాడు, ఇన్స్పెక్టర్ అర్జున్, ఏంటిదంతా అని అడిగాడు. అర్జున్ భయపడ్డాడు. ఏమీ మాట్లాడలేదు. ఇది కేవలం చిన్న కేసు సార్ అన్నాడు. కమిషనర్ టేబుల్ మీద ఉన్న ఫైల్ను తీసుకుని జాగ్రత్తగా చదవడం ప్రారంభించాడు. అప్పుడు అతను గదివైపు తొంగి చూసి, ఈమె ఎవరు అని అడిగాడు. అర్జున్ వెంటనే ఆ మహిళపై మోసం చేసిన కేసు, 420 కేసులు ఉన్నాయి సార్ అని చెప్పాడు. కమిషనర్ సూటిగా ప్రశ్నించాడు, మీ వద్ద ఏదైనా సాక్ష్యం ఉందా అని. ఆ మాటకు అర్జున్ పూర్తిగా ఇరుక్కుపోయాడు. కమిషనర్ ఆ మహిళ వైపు చూసి, మీ పేరేంటి అని అడిగాడు. ప్రియావర్మ చిరునవ్వు నవ్వి, ఆఫీసర్ ప్రియావర్మ అని చెప్పింది. ప్రియ మాటలకు పోలీస్ స్టేషన్ అంతా నిశ్శబ్దం అలముకుంది. ప్రతి ఒక్కరి ముఖం పాలిపోయింది. అర్జున్ చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. మిగతా కానిస్టేబుళ్లందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశారు. అర్జున్ షాక్ అయ్యాడు. అతను ఒక క్రిమినల్ అనుకున్నాం, కానీ ఆమె జిల్లా పరిపాలనా వ్యవస్థను నిర్వహించే అదే అధికారి అని తెలుసుకోలేకపోయినందుకు తనని తానే తిట్టుకున్నాడు. అమ్మో, ఆమె సాధారణ మహిళ కాదు అనుకున్నాడు. రోడ్డు మీద ఆమెను ఈడ్చుకుంటూ వచ్చాను, కొట్టాను, తిట్టాను, జైల్లో పెట్టాను, అమ్మో అనుకుని తన బతుకేమవుతుందా అని వణికిపోతున్నాడు. ఈ నిజం అందరికీ తెలియగానే పోలీస్ స్టేషన్ మొత్తంలో కలకలం రేగింది. కానిస్టేబుళ్లందరూ నివ్వెరపోయారు. కమిషనర్ ఇన్స్పెక్టర్ అర్జున్ వైపు కోపంగా చూసి, అర్జున్, ఒక సీనియర్ ఆఫీసర్పై తప్పుడు ఆరోపణ చేసే ధైర్యం నీకెలా వచ్చింది అని గర్జించాడు. అర్జున్ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పక్కనే నిలబడి ఉన్న సీనియర్ ఇన్స్పెక్టర్ రాజేష్ వర్మ బిగ్గరగా అన్నాడు, సార్, ఇక్కడ ఏదో తప్పు జరుగుతోందని నేను ముందే చెప్పాను. ఇప్పుడు అర్జున్ పూర్తిగా ఒంటరిగా ఉన్నాడు. అప్పుడే తొలిసారిగా ప్రియావర్మ తన ప్రశాంతమైన దృఢమైన స్వరంతో మాట్లాడింది. అర్జున్, ఇప్పుడు మీరు మీ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయబడతారు. ఇప్పుడు మీపై కేసు నమోదు చేయబడుతుంది అని చెప్పింది. అర్జున్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. రాజేష్ వర్మ వెంటనే కానిస్టేబుల్ని పిలిచి అర్జున్ని జైల్లో పెట్టమని ఆదేశించాడు. కానీ అప్పుడు అర్జున్ తన జేబులో నుంచి కాగితం తీసి చూపించాడు. తర్వాత మీరేం చేయదలుచుకున్నారో అది చెయ్యండి అని చెప్పాడు. ఇదిగో నా ట్రాన్స్ఫర్ ఆర్డర్, నాకు 3 రోజుల క్రితం బదిలీ అయింది అని చెప్పాడు. ఇప్పుడు మీరు నన్ను తొలగించలేరు అని కూడా నవ్వుతూ అన్నాడు. ప్రియ కాగితాన్ని తీసుకుని జాగ్రత్తగా చదివింది. కమిషనర్ రాజేష్ వర్మ వైపు తీక్షణంగా చూసి, చూడండి, ఈ కాగితం నిజమా ఫేక్ అన్న విషయం తెలుసుకోండి అని చెప్పింది. రాజేష్ కంప్యూటర్ రికార్డును స్కాన్ చేశాడు. తరువాత తలపైకెత్తి, సార్, ఇది నిజమైన ఆర్డర్ అని చెప్పాడు. కానీ ఇప్పటి వరకు కొత్త ఇన్స్పెక్టర్కు బాధ్యతలు అప్పగించలేదు. అంటే ఇప్పటి వరకు ఆయన ఇక్కడ అఫీషియల్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆయన హయాంలో ఇన్ని అక్రమాలు జరిగాయి. ఇప్పుడు ఎవరు ఇతన్ని సేవ్ చేయలేరు అంది ప్రియావర్మ. అతని మీద అన్ని రకాల కేసులు పెట్టి జైల్లో పెట్టమని ఆర్డర్ వేసింది. అర్జున్ మళ్ళీ బిగ్గరగా అన్నాడు, ఆగండి మేడం, నేను మాత్రమే తప్పు చేయలేదు. ఈ పోలీస్ స్టేషన్లోని మిగిలిన పోలీసులను చూపించి వారందరూ నాతో పాటు ఎన్నో తప్పులు చేశారు.
వారందరినీ జైల్లో పెట్టండి అన్నాడు. ఈ మాట చెప్పిన వెంటనే కొందరు పోలీసుల ముఖాలు మాడిపోయాయి. ప్రియావర్మ ప్రశాంతంగా దృఢమైన స్వరంతో కమిషనర్ వైపు చూసి, ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని ప్రక్షాళన చెయ్యాలన్నమాట, కాబట్టి తప్పు చేసిన ఎవరైనా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పింది. ఆ మాటకు అందరిలో భయం మొదలైంది. అప్పటికే కొంతమంది జర్నలిస్టులు పోలీస్ స్టేషన్ బయట నిలబడి ఈ విషయాలను నోట్ చేసుకుంటున్నారు. టీవీల్లో బ్రేకింగ్ న్యూస్లు వస్తున్నాయి. అదే సమయంలో ఒక మెరిసే కారు పోలీస్ స్టేషన్ ముందు వచ్చి ఆగింది. తలుపు తెరుచుకుంది. ఎస్పీ స్వయంగా బయటకొచ్చాడు. పోలీస్ స్టేషన్ అధికారులందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. ఎస్పీ, ఏంటి జరుగుతోంది ఇక్కడ అని అడిగాడు. కమిషనర్, పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఇద్దరూ మౌనంగా ఉన్నారు. అప్పుడు ప్రియావర్మ నేరుగా ఎస్పీ కళ్ళలోకి చూసి, మిమ్మల్ని ఎవరైనా రక్షిస్తారని మీరు అనుకుంటున్నారా అని అడిగింది. ఎస్పీ సాహెబ్ చేసిన చీకటి పనులన్నీ బహిర్గతం చేసే ఫైలు ప్రియా దగ్గరే ఉంది. ప్రియా ఫైలును ఎస్పీకి ఇచ్చి, చూడండి, మీరు చేసిన ప్రతి నేరానికి సంబంధించిన డేటా నా దగ్గరుంది. కమిషనర్ వెంటనే ఎస్పీని అరెస్ట్ చేయమని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ మొత్తం దిగ్భ్రాంతికి గురైంది. ఇంత పెద్ద అధికారిని ఎవరైనా బహిరంగంగా సవాలు చేయడం ఇదే మొదటిసారి అనుకున్నారు. ఎస్పీ అరెస్టుతో జిల్లా మొత్తంలో తుఫాను చెలరేగింది. ఈ విషయం ఢిల్లీకి చేరింది. ఈ వార్త సీఎంకు చేరడంతో ఢిల్లీలోని అధికారులందరినీ అరెస్టు చేయాలని అక్కడి నుంచి ప్రత్యక్ష ఉత్తర్వులు ఇచ్చారు. మరో 2 రోజుల్లో జిల్లా మొత్తం మీద 40 మందికి పైగా పోలీసులు, అధికారులు, 10 మందికి పైగా ఉన్నతాధికారులు, కొందరు రాజకీయ నాయకులను అరెస్టు చేశారు. కిషన్గఢ్ జిల్లాలో పోలీస్ స్టేషన్ పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు అక్కడ ఆఫీసర్ ప్రియావర్మ, ఆమె నిజాయితీ, ధైర్యం గురించే ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు. కుళ్ళిపోయిన వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేసిన మహిళగా పేరు తెచ్చుకుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.